దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థన పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనమును చదువుకుందాం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. దేవుని స్తోత్రం కలుగునుగాక. చక్కటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు అనుగ్రహిస్తూ ఆయన మాట్లాడుతూ మనలను బలపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ మూడు ప్రత్యేకమైన శ్రేష్టమైన కార్యాలను మనము గమనించగలం. ఈరోజు మన జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఒకటి, ఆయన నిత్యము మనలను నడిపించేవాడుగా ఉండబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. దేవుడే మనలను నడిపిస్తే ప్రతి ఆటంకము నుండి, ప్రతి ఇబ్బంది నుండి, ప్రతి సమస్య నుండి తప్పించి మనకు సహాయం చేసేవాడుగా ఆయన ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎంతోమంది శత్రువులు వారిని చుట్టుముట్టినప్పుడు వారిని కాపాడి నడిపించాడు. కాబట్టి దేవుడు మనల్ని నడిపిస్తే సహాయాన్ని ఆయన యొద్ద నుండి మనము పొందుకుంటాము. రెండవది, ఆయన తృప్తిపరచబోతూ ఉన్నాడు. మూడు, బలపరచబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. తృప్తి, బలము రెండు దేవుని దగ్గర నుంచే మనకు వస్తాయి. సారేపాతు విధవరాలిని దేవుడు పోషించాడు, తృప్తిపరిచాడు, ఆమెను బలపరిచాడు. ఆమె ఇంటిలో అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేశాడండి. కరువు కాలంలో ఆమెను దేవుడు నడిపించాడు, తృప్తిపరిచాడు, పోషించాడు, బలపరిచాడు. అద్భుతమైన కార్యాన్ని ఆమె జీవితంలో చేశాడు. దేశమంతా కరువు ఉంది, కానీ ఆమె పోషింపబడింది, దేవుని చేత నడిపింపబడింది. ఈరోజు మనము కూడా దేవుని మీద ఆధారపడగలిగితే ఆయన మనలను నడిపించేవాడు.
తృప్తిపరిచేవాడు, బలపరిచేవాడు, అంత మాత్రమే కాకుండా సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ప్రభు మీద ఆధారపడండి, ప్రభువుని నమ్ముకుంటే ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవ, మీకు వేలాది వందనాలు. ఈరోజు చక్కని వాగ్దానం ఇచ్చారు. మమ్మలను నడిపించే దేవుడుగా, తృప్తిపరిచే దేవుడుగా, బలపరిచే దేవుడుగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం పొందుకుంటున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యములు జరిగించమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్.